గేమ్స్ ఏంటంటే ఈరోజు గేమ్ ఏంటంటే మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, ఆ క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్పాలి. ఓకేనా? ఓకేనా? ఓకేనా?
Yes sir.
Okay.
Good morning sir.
Okay, అందరు గుడ్ ఈవినింగ్, గుడ్ మార్నింగ్ చెప్పండి. ఓకే, క్వశ్చన్ ఏంటంటే ఫస్ట్ క్వశ్చన్, నేను అడిగిన దానికి చెయ్యొత్తండి, ఎవరు చూతారు అంతేగాని నేను చూతాను నేను చూతా ఎగరబాకండి, సరేనా? ఇంకా అప్పుడు అడగలా. సరే, యాపిల్ స్పెల్లింగ్ ఎవరు చూతారు? ఓకే, క్వశ్చన్ ఏంటంటే పికాక్ స్పెల్లింగ్ ఎవరు చూతారు? చెప్పేవాళ్ళు చేయొత్తండి. అబ్బా తప్పు, రాంగ్. మీ ముగ్గురులో ఎవరు తెలీదా? పికాక్ తెలీదా? సరే వెళ్ళిపో, నువ్వు కూడా వెళ్ళు. ఇండియా స్పెల్లింగ్ ఎవరు చదువుతారు? చెప్పు.
I N D I A.
Super. ఆడి క్లాస్ కొట్టండి మరి, బాగా చెప్పాడు. అయిపోయింది, ఆడు చెప్పేశాడు.
I N D A India.
ఏంటి?
I N D A India.
INDEA కాదురా, ఆడు చెప్పాడుగా పక్కన. ఏదైనా మళ్ళీ చెప్పు బబ్లు ఒకసారి.
I A I N D I A India.
అది స్పెల్లింగ్ INDIA India. కరెక్ట్గా చెప్పాడు ఆడు. INDIA India. ఓకేనా? నెక్స్ట్, అరే 2 4 జార్ అంత. మీరందరు రాంగ్, బబ్లు కరెక్ట్గా చెప్పాడు. 2 4 జార్ 8. 2 4 జార్ అంత చెప్పు, అంతేనా కాదా? మరి మీరు అందరు 4 6 12 4 జార్ కాదు. మళ్ళీ అడుగుతున్నాను, అరే మళ్ళీ ఏనండి.
అరే నువ్వు అక్కడ కూర్చో, మమ్మల్ని ఇసుకి మా దియా దియా అనుకుంటా.
అరే క్వశ్చన్ అడుగుతున్నాను చూడండి ఇటు. అరే క్వశ్చన్ అడుగుతున్నాను చూడండి, కరెక్ట్గా వినండి, తెలిసిన వాళ్ళు చెయ్యత్తండి, అప్పుడే చెప్పబాకండి. 6 2 జార్.
8. 12.
తప్పురా బబ్లు నువ్వు, ఈ పిల్ల కరెక్ట్ చెప్పింది 12. 6 2 జార్. ఏడకి వెళ్ళిపోతున్నా? మరి తప్పు చెప్పి వాళ్ళు తప్పు చెప్పింది, ఆ పిల్ల వెళ్ళిపోయిందండి. నుంచో, ఎవడొద్దన్నాడు, ఎల్లక్కర్లా నుంచో. అరే ఇప్పుడు మళ్ళీ అడుగుతున్నాను, my milk ఇచ్చుడు. 8 2 జార్ ఎంత?
4.
8 2 జార్ 4. నువ్వురా?
8 2 జార్ 16.
నువ్వు 12. నువ్వురా?
తప్పు. కరెక్ట్.
30. ఆడు కరెక్ట్ చెప్పాడు, 16 కరెక్ట్. క్లాప్స్ కట్టండి మోహన్, క్లాప్స్ కట్టండి అందరూ.
రెండు.
నేను తప్పు చెప్పాను కదా, వెళ్ళిపోవాలి. తప్పు చెప్పాను.
ఓకే, 7 2 జార్ ఎంత?
8. 8.
7 2 jar 8.
12.
12.
14. 14. 14.
కరెక్ట్. ఓకే, క్వశ్చన్ అడుగుతున్నాను, కరెక్ట్గానండి. నేను చెప్పింది మీరు చెప్పాలి, ఓకేనా? నేను చెప్పింది మీరు చెప్పాలి. విశ్వక్షేణుని పుట్టిన రత్నం తస్కసం భట్లు.
బొట్లు.
ఏ, మళ్ళీ చెప్పు. ఆగండి, ఒక్కొక్కరు చెప్పండి. నువ్వు చెప్పు దివ్య. రాదు, ఒప్పేసుకుందా. నువ్వు, నువ్వురా. దగ్గర రా కొంచెం. విశ్వక్షేణుని పుట్టిన రథం తస్కసం భట్లు. ఆగరా. ఆగండి రా, ఒకళ్ళు చెప్పండి రా ముందు. చెప్పమ్మా నువ్వు బబ్లు.
పుట్టిన రథం, పుట్టిన రథం. కసకస బొట్లు.
నువ్వు చెప్పరా. విశ్వక్షేణుని పుట్టిన రథం తస్కసం భట్లు.
రథం కసకసం బొట్లు.
ఓకే ఓకే.
ఇంకా అన్న అట్లాంటి అయితే నేను ఆడను.
ఆడొద్దు, వెళ్ళిపో. ఎవరు ఆడమన్నారు?
అట్లాంటి అడుగుతాను.
అవును మరి, క్విజ్ అంటే ఇలాగే ఉండిద్దమ్మా.
సరే.
Okay, next question. అరే, నెక్స్ట్ క్వశ్చన్ అడుగుతున్నాను, రెడీగా ఉండండి. ఒక్కొక్కళ్ళు చెప్పాలి. గంప కింద పందికొక్కు, గంపలోన కందిపప్పు.
గంప కింద పందికొక్కు గంపలో, గంప కింద పందికొక్కు గంపలో.
చెప్పు.
ఒకసారి చెప్పాను.
గంప కింద పందికొక్కు, గంపలోన పందికొక్కు.
గంప కింద పందికొక్కు, గంపలోన పందికొక్కు.
కందిపప్పు.
కందిపప్పు.
నువ్వు చెప్పరా.
కందిపప్పు నన్ను నడిచి కంది గమ్మిగోన గంప కింద ఎత్తున్న పప్పు కసకస.
రే, అడిగినప్పుడు చెప్పాలి. క్విజ్ అంటే క్విజే మరి. సరే, ఇప్పుడు ఇద్దరే రా, ఇంకెవరు లేరు, మీ ఇద్దరికే. అగో నీకు ఇస్తున్నాను. బబ్లు చెప్పు. గంప కింద కందిపప్పు, గంపలో ఉన్న పందికొక్కు.
గంప కింద పందికొక్కు, గంపలోన పందికొక్కు.
సరిగ్గా చెప్పు బబ్లు.
గన్ని వేన కప్పు పప్పు, గన్ని వేరు పందికొక్కు.
Very good.
అన్న.